Hello viewers, welcome to my channel. గత ఏడాది సెప్టెంబర్లో తమిళంలో థియేటర్లలో స్ట్రైకర్ మూవీ రిలీజ్ అయింది. ఓజా బోర్డ్ గేమ్ బ్యాక్ డ్రాప్లో ట్విస్టులు టర్నులతో దర్శకుడు SA Prabhu ఈ మూవీని తెరకెక్కించాడు. కాన్సెప్ట్ బాగున్న హారర్ డోస్ దక్కడంతో ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టింది. ఇక కథలోనికి వెళ్తే పారా సైకాలజిస్ట్ జోషి అంటే Justin Vijay, యూట్యూబర్ ప్రియా అంటే Vidya Pradeep ఊరికి దూరంగా ఉన్న పాతకాలం నాటి విల్లాలో బందీలుగా మారిపోతారు. ఓజా బోర్డ్ గేమ్ ద్వారా ఆ భవంతి నుంచి విముక్తి లభిస్తుందనే సీక్రెట్ వారికి తెలుస్తుంది. ఆ గేమ్ ఆడినప్పటి నుంచి కొన్ని ఆత్మలు వారిని వెంటాడడం మొదలు పెడతాయి. ఆ ఆత్మలెవరు? ఓజా బోర్డ్ గేమ్ కారణంగా జోషి ప్రియా జీవితం ఎలాంటి మలుపులు తిరిగింది? ఆ విల్లా ఓనర్ రాజేంద్రన్ మరణానికి జోషికి ఎలాంటి సంబంధం ఉంది అన్నదే ఈ మూవీ కథ. ఇక స్ట్రైకర్ మూవీ రన్ టైం 109 నిమిషాలు మాత్రమే కావడం గమనార్హం. స్క్రీన్ ప్లేలో ఆసక్తి లోపించడం, కథ బోరింగ్గా సాగడం స్ట్రైకర్ మూవీకి మైనస్గా మారింది. ఇక Vidya Pradeep తమిళంలో మారి 2, తాడం, కలరి, తలైవితో పాటు పలు సినిమాల్లో హీరోయిన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కనిపించింది. ఇక తమిళం, తెలుగు భాషల్లో Kasturi Shankar 100కు పైగా సినిమాలు చేసింది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.